Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Nandyal జిల్లా సంజామల మండలం నొస్సం గ్రామంలో ఈరోజు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. M C O R bulls Marthala Chandra Obul Reddy గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. వారి సీనియర్ జత రావడం జరిగింది. జీకే రెడ్డి బుల్ అండి ఇది. మగధీర.
Hi friends, Midhun Ongole Bulls పట్టణానికి రావడం జరిగింది. గౌరవ పెద్దలు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మగధీర బద్రీనాథ్ గిత్తండి.
బద్రీనాథ్ గిత్తండి, మగధీర బద్రీనాథ్. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్త చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి.